ఖమ్మం నగరంలో మున్నేరు నది వరదతో నష్టపోయిన బాధితులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరామర్శించారు. వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. వరదల్లో కొట్టుకుపోయిన ఇళ్లను పరిశీలించారు. ఇక బాధితులతో మాట్లాడి ఓదార్చారు. పునరావాస కార్యక్రమాలను పరిశీలించారు. కిషన్ రెడ్డి వెంట మంత్రి పొంగులేటి, ఎంపీలు ఈటెల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా ఉన్నారు. ఇక వరదల్లో తాము సర్వం కోల్పోయిన కేంద్రం నుంచి తమకు ఎలాంటి సహాయ సహకారాలు అందలేదన్నారు వరద బాధితులు. తమను ఆదుకోవాలని కోరారు. వారితో మాట్లాడిన కిషన్ రెడ్డి వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. ఉపేందర్,
ముంపు ప్రాంతాల్లో కేంద్ర మంత్రి ఏదైతే బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అయితే పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మున్నేరు నది వరదతో నష్టపోయినటువంటి బాధితులను కూడా ఆయన అయితే పరామర్శించారు. ఇక రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అటు బీజేపీ ఎంపీలు ఈటెల రాజేందర్, ఇటు కొండ విశ్వేశ్వరరెడ్డితో కలిసి అయితే ఆయన ముంపు ప్రాంతాల్లో ముందుగా పర్యటించారు. ముందుగా ఏదైతే ఆ ఖమ్మం నగరానికి కోణార్క్ ఎక్స్ప్రెస్ లో చేరుకున్నటువంటి అతను అటు ఏదైతే ధ్వంసలాపురానికి అయితే చేరుకున్నారో ధ్వంసలాపురం దగ్గర ఉన్నటువంటి అగ్రహారం కాలనీలో అయితే అటు బిల్డింగ్లు ఎక్కి కూడా అక్కడ ఉన్న వరద పరిస్థితిని అయితే పరిశీలించిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా అటు ఏదైతే రెవెన్యూ మినిస్టర్ గా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అటు కిషన్ రెడ్డికి అయితే వివరించారు. ఇక అక్కడ ఉన్నటువంటి ఏదైతే అగ్రహారం కాలనీలో ఉన్న వారందరినీ కూడా ఆయన అయితే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా ఏదైతే నిత్యావసర సరుకులతో సంబంధించినటువంటి కిట్లను కూడా ఆయన పంపిణీ చేశారు. ఇక బాధితులతో కూడా మాట్లాడి ఓదార్చారు. ఇక పునరావాస కార్యక్రమాలను కూడా ఏదైతే అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా ఆయన అయితే పరిశీలించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఈ సందర్భంగా ఏదైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి కొంత నిరసన సెగ కూడా తగిలింది అనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధన్సలాపురం కిషన్ రెడ్డిని వరద బాధితులను అయితే వరద బాధితులందరూ ఆయన అయితే అడ్డుకున్నారు. ఇక వరదలకు తాము సర్వం కోల్పోయినా కేంద్రం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందలేదని చెప్పేసి అయితే కిషన్ రెడ్డిని అయితే బాధితులు అయితే నిలదీశారు. తమ గోడును పట్టించుకునే వారే లేరని అయితే వారు వాపోయారు. అయితే అక్కడే ఉన్నటువంటి రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మహిళలను నచ్చ చెప్పడంతో వారంతా కూడా కొంత శాంతించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వరదల వల్ల జరిగిన నష్టాన్ని కిషన్ రెడ్డికి అటు పొంగులేటి అయితే పూర్తిగా వివరించారు. ఇక ఈ మేరకు వరదల్లో ఇండ్లు కోల్పోయిన వారిని కేంద్ర ప్రభుత్వం తరఫున ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి కూడా అటు కిషన్ రెడ్డి హామీ ఇవ్వడంతో వారంతా కొంత విరమించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇళ్లు కోల్పోయిన పేదవారికి తాత్కాలికంగా షెడ్లు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా వరద బాధితులకు ఆర్థిక సాయం చేయడం, వంట పాత్రలు, అటు విద్యార్థులకు పుస్తకాలు, నిత్యావసర సరుకులు పంపిణీ సరఫరా చేయాలా ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే ఆయన ఆదేశించారు. ఇటు రాజకీయాల అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వరద బాధితులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కిషన్ రెడ్డి పిలుపునిచ్చిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి అందాల్సినటువంటి ప్రతి సాయం కూడా బాధితులకు అందజేస్తామని అయితే ఆయన చెప్పారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి నివేదిక వచ్చిన వెంటనే పూర్తి నిధులు విడుదల చేస్తామని కూడా ఆయన చెప్పారు. ఇక సాయం విషయంలో ఎలాంటిది వివక్షత లేదన్నారు. మరోసారి తుఫాను పొంచి ఉన్నందున అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే అధికారులకు సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే దంసలాపురం, అదేవిధంగా తిరుమలాయపాలెం మండలం రాకాసి తండాలోని పరిస్థితులను కూడా ఆయన తెలుసుకున్నారు. వరదలు కొట్టుకుపోయిన ఇళ్లను పూర్తిగా పరిశీలించారు. బాధితులతో మాట్లాడి తమ ఓదార్పునైతే చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక వారందరికీ కూడా నిత్యావసర సరుకులతో పాటు పునరావాస కార్యక్రమాలను కూడా ఆయన పర్యవేక్షించారు. ఇటు ఆయన వెంట ఇటు ఎంపీలుగా ఉన్నటువంటి విశ్వేశ్వర రెడ్డి కావచ్చు, ఇటు ఈటెల రాజేందర్ కూడా అక్కడ ముంపు బాధితులతో ఇంటరాక్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే వారందరికీ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారం అందించడానికి ముందుగా ఉంటామని చెప్పేసి అయితే ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా ఏదైతే మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ బొక్కలగడ్డ, అదేవిధంగా ఇటు దంసలాపురం కావచ్చు, అటు ఏదైతే రామన్నపేట ప్రాంతాల్లో కూడా అతను ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి బాధితులతో కూడా ఇంటరాక్ట్ అయ్యే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే తన పర్యటనలో ప్రధానంగా ఇటు సర్వం కోల్పోయినటువంటి తిరుమలాయపాలెం మండలం రాకాసి తండలో పరిస్థితి మాత్రం ఆయన అంటే ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా కూడా ప్రత్యేకంగా తిలకించిన పరిస్థితి ఉంది. అక్కడికి కూడా ఆ బాధితులతో కూడా ప్రత్యేకంగా ఇంటరాక్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. బాధితులతో మాట్లాడి వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో కొంత సద్దుమణిగినప్పటికీ ఇక్కడ పరిస్థితులు మాత్రం అంతకు భిన్నంగా ఉన్నాయని చెప్పేసి అయితే వారైతే భావిస్తున్నారు. ఇప్పటికే రాకాసి తండలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు అటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ఉన్నారు. అయితే గ్రామస్తులు అధికారుల వివరాలను ఆయన అంటే అధికారుల ద్వారా అయితే అడిగి తెలుసుకున్నారు. ఇక గ్రామంలో ప్రజలు అన్ని విధాలుగా ఆదుకుంటామని అయితే మంత్రులు హామీ ఇవ్వడంతో వారంతా కొంత అయితే గిరిజన తండాకు చెందినటువంటి ఈ గ్రామ ప్రజలంతా కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పంట పొలాలు ఆస్తి నష్టంపై అంచనా వేసి ఏ విధంగా సహాయం చేయాలో ప్రధానితో చర్చించి సహాయం చేస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక అనంతరం ఆ తండావాసులందరికీ కూడా ఏదైతే నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాకాసి తండా ప్రజలు వరదల కారణంగా పూర్వం సర్వం కోల్పోయారు. ఇప్పటికే ఆకేరు నుంచి వచ్చినటువంటి వరద నేపథ్యంలోనే ఇదంతా జరిగిందని చెప్పేసి అయితే అక్కడ అధికారులు కూడా అతను అంటే కిషన్ రెడ్డికి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. గ్రామస్తులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు తప్పకుండా చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ అంటే అధికారులకు అయితే సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అందరి ఆమోదం ప్రకారం రాకాసి తండా సురక్షిత ప్రాంతానికి మార్చేందుకు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అయితే హామీ ఇచ్చారు. ఇక వరద బాధితులు ధైర్యంగా ఉండాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వరద బాధితులకు అండగా ఉంటాయని చెప్పేసి అయితే ఈ సందర్భంగా అతను తెలియజేశారు. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఇటు కేంద్రం రాష్ట్రం రెండు కూడా తీసుకుంటుందని చెప్పేసి అయితే కిషన్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో వారంతా కూడా కొంత నిరాశ్రయులుగా ఉన్న వారంతా కూడా కొంత సంతోషం వ్యక్తం చేసినప్పటికీ పూర్తిగా సర్వం కోల్పోయి ఒక వారం రోజుల నుంచి కూడా వారంతా కూడా ఏదైతే పునరావాస కేంద్రం జల్లిపల్లిలో ఏర్పాటు చేసిన పాఠశాల పునరావాస కేంద్రంలో తలదాచుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. తమకు ఏదైతే ఇల్లు కానీ అదేవిధంగా పూర్తిగా సర్వం కోల్పోయాం. అదేవిధంగా పంట పొలాలకు సంబంధించి మేమంతా గిరిజనులు ఇక్కడ వ్యవసాయం సాగు చేసుకొని జీవిస్తాము. మాకు ఈ సమీప ప్రాంతంలో ఉన్న సురక్షిత ప్రాంతాలను పరిశీలించి తమకు అంటే ఇల్లు నిర్మించాలని చెప్పేసి అయితే వారు కోరుకున్న నేపథ్యంలో అటు సానుకూలంగా స్పందించినటువంటి మంత్రి ప్రత్యేకంగా వారిని వినతిని కూడా స్వీకరించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో మరో 72 గంటల పాటు వర్షం ఉందని చెప్పేసి అటు వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు కూడా జిల్లా వ్యాప్తంగా అప్రమత్తమయ్యారు. ఎక్కడ కూడా వాగులు వంకలు దాటొద్దని చెప్పేసి ప్రత్యేకంగా కార్యాచరణ అయితే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఖమ్మం కలెక్టర్ గా ఉన్నటువంటి ముజమ్మిల్ ఖాన్, అటు పోలీస్ కమిషనర్ సునీల్ దత్ కూడా ప్రత్యేకంగా ఇప్పటికే అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటికే అగ్నిమాపక సిబ్బంది కూడా ప్రత్యేకంగా ఉండాలని చెప్పేశారు. ఇప్పటికే ఏదైతే విపత్తులు వస్తే మాత్రం ఖచ్చితంగా ఏదైనా సమస్య వచ్చినా ఎక్కడన్నా నీటిలో చిక్కుకుంటే మాత్రం 1077 నెంబర్ కి టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి తెలియజేస్తే ఆ తక్షణం ఇక్కడ సహాయం చేయడానికి సిబ్బంది సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అయితే అధికారులు కూడా చెప్తున్నారు. అత్యవసరం అయితే మాత్రమే బయటికి రావాలి, లేకపోతే మాత్రం ఇంట్లోనే ఉండాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్న నేపథ్యంలో ప్రజలు మాత్రం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం తమకు ఏదైతే ఇప్పటికే మున్నేరు పరివాహక ప్రాంతంలో సర్వం కోల్పోయిన వారంతా కూడా తమకు కనీస పరిహారం అందించట్లేదు. ఇప్పటికే నిన్న సాయంత్రం తమ అకౌంట్లోకి ఏదైతే 10,000 రూపాయల తక్షణ సహాయం అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించిన ఆ దిశగా కూడా ఇప్పటికే చర్యలు తీసుకున్నప్పటికీ తమకు ఏదైతే దానికి సంబంధించినటువంటి బ్యాంక్ పాస్బుక్లు కావచ్చు, ఇళ్ల ధృవీకరణ పత్రాలు కావచ్చు, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్లు, విలువైన పత్రాలు కూడా కోల్పోయాము, మేము బ్యాంక్ వెళ్ళి ఎలా తీసుకోవాలని చెప్పేసి వారంతా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఇంట్లో కట్టుబట్టలతో బయటికి వెళ్ళాము, మీకు సంపాదించుకున్నంత పూర్తిగా జలమయం అయిందని చెప్పేసి అయితే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి ఇక్కడ స్వచ్ఛంద సేవా సంస్థలు, కొంత రాజకీయ నాయకులు, అదేవిధంగా వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా వారికి ఆహారాన్ని అందిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మరో 72 గంటల పాటు వర్షం ఉన్న నేపథ్యంలో జిల్లా ప్రజలు మాత్రం వణికిపోతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. Swathi.
Right, thank you Upender, thanks for the details.